ఇది అర్థం కాని విషయం ఉంది. మరి ఏది ఏమైనప్పటికీ కూడా బీసీలకు తప్పకుండా వాళ్ళెంత మేమెంతో మాకంత అనే రిజర్వేషన్ కావాలి. మళ్ళీ నలభై రెండు శాతం అనేది కూడా కరెక్ట్ కాదు. దాదాపు యాభై నాలుగు నుంచి యాభై ఆరు శాతం బీసీలకు తప్పకుండా మరి రిజర్వేషన్లు కల్పించాలి. కానీ మరి వాళ్ళ ఉన్న పరిస్థితి ఏంటంటే కోర్టు పరిధి దాటిపోయింది. అట్లే బీజేపీ పార్టీ చేతులు ఎత్తేసింది, మేము చెయ్యం దీన్ని అన్ని. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మరి ఇది రాదు అని తెలిసి, ఇది కాదని తెలిసి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రిజర్వేషన్లను ప్రకటన చేసి మరి కొందరికి ఆశ చూపెట్టినట్లయింది. ఇప్పుడు బీసీల శాతాన్ని పెంచి రిజర్వేషన్లు ఖరారు చేసి మరి వాళ్ళ కోర్టు ఏమో ఆ రిజర్వేషన్ చెల్లదు, మీరు ఎన్నికలు రద్దు చేయండి అని చెప్తే మరి పాత పద్ధతిలో పోమని చెప్పాడు. కట్టె ఇరగదు, పాన్ చావదు, ఇట్లా అమలు చేయరు. కోర్టు అదే మాట చెప్తుంది, రాజకీయ పార్టీలు కూడా అదే మాట చెప్తున్నాయి. కనుక మరి ఇవాళ బీసీలకు ఎన్నికలు నిర్వహిస్తే మరి పాత పద్ధతిలో నిర్వహిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో బీసీ వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పేరిట జరుగుతున్నటువంటి ఈ నాటకానికి తెరలేపినటువంటి కాంగ్రెస్కు వ్యతిరేకంగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు బంద్ను పిలిపివ్వడం జరిగింది. ఈ బంద్కు వనపర్తి జిల్లా భారత రాష్ట్ర సమితి తరఫున సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ, నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే గవర్నర్ చేత ఆర్డినెన్స్ పైన సంతకం పెట్టించేటటువంటి ప్రయత్నం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసేది ఉండే. అలా చేయకుండా కేవలం కంటి తుడుపు చర్యగా అసెంబ్లీలో తీర్మానం చేసినాం, మేము పంపినామని చెప్పేసి చేతులు దులుపుకోవడం ఏదైతే ఉందంటే ఇది ప్రజా వ్యతిరేక పాలన నడుస్తున్నటువంటి సందర్భంగా ఈ కాంగ్రెస్ను యావన్ మంది తిట్టుకునేటటువంటి పరిస్థితుల లోపల దీన్ని అంతా కూడా దారి మళ్లించడానికి ఈ బీసీ నినాదం ఎత్తుకునేది అనేది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయంగా, బీసీ బిడ్డగా ఈ దేశానికి ముఖ్యమంత్రి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ కలగ చేసుకొని ఈ తెలంగాణలో మరొక ఉద్యమం రాకముందే, బీసీ ఉద్యమం దేశం మొత్తం పాకకముందే దేశం మొత్తం కూడా దామాషా ప్రకారంగా బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామంతే.
రాష్ట్రంలో బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని గమనించి బీసీ సంఘాలు కోర్టు చట్టం పరిధిలో తీర్పు వెలువడించింది. నలభై రెండు యాభై రెండు యాభై శాతం కంటే మించకూడదని చెప్పేసి ఒక రాజ్యాంగ ఉంది. దానికి అనుగుణంగానే ఈరోజు కోర్టు తీర్పులు ఇవ్వడం జరిగింది. ఈ కోర్టు తీర్పు తీర్చు వచ్చినందుకు మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ సంఘాలు బంద్కు పిలుపును ఇవ్వడం జరిగింది. మన బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ మీరు నాయ లోకల్లో బంద్కు సంపూర్ణ మద్దతు ఇవ్వండి.